ఫిబ్రవరి 3 తర్వాత ఈ 5 రాసుల వారికి వచ్చే డబ్బు ఆగిపోవచ్చు. ఉద్యోగం, వ్యాపారం, ఆదాయం దెబ్బతినే అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఈ 5 రాసుల వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే పరిహారం మీ నష్టాన్ని కాపాడుతుంది. బుధుడు అంటే మాట, మేధస్సు, డబ్బు నిర్ణయాలు. అలాంటి బుధుడు కుంభరాశిలోకి మారడం వల్ల కొన్ని రాసులకు లాభం, కానీ కొన్ని రాసులకు మాత్రం తప్పు నిర్ణయాలు, డబ్బు లాస్, అవకాశాలు మిస్ అయ్యే ప్రమాదం ఉంది. మొట్టమొదటిగా మేషరాశి. ఈ సమయంలో తొందరపడి తీసుకునే నిర్ణయం ఒక్కసారిగా డబ్బు లాస్ తీసుకురాగలదు. ఎవరైనా చెప్పే మాటలు గుడ్డిగా నమ్మకం పెట్టుకోకండి. మీ కోపమే మీ శత్రువుగా మారే ప్రమాదం ఉంది. శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే గండం తప్పుతుంది. రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి ఒక మాట మీకు లాభం తెస్తే మరొక మాటే పెద్ద నష్టం కూడా తెచ్చిపెడుతుంది. పేపర్లు, అగ్రిమెంట్లు చూసుకోకుండా సంతకం చేస్తే తర్వాత పశ్చాత్తాపపడే పరిస్థితి వస్తుంది. నిదానంగా మాట్లాడితే ప్రమాదం తగ్గుతుంది. మూడవది సింహరాశి. అహంకారం కారణంగా మంచి అవకాశమే మీ చేతుల నుంచి జారిపోవచ్చు. మీ మాటే ఫైనల్ అన్న భావన ప్రమాదం. వినడానికి సిద్ధంగా లేకపోతే డబ్బు సంబంధిత సమస్యలు రావచ్చు. సలహా తీసుకుంటే నష్టం తప్పుతుంది. నాలుగవది తులరాశి. డబ్బు విషయంలో అయోమయం పెరుగుతుంది. ఎవరినైనా గ్యారంటీగా నిలబడడం మీపై భారం అవుతుంది. ఈ సమయంలో అప్పులు ఇవ్వడం, తీసుకోవడం రెండిటికీ నష్టం వచ్చే సూచనలు ఉన్నాయి. స్పష్టతతో వ్యవహరిస్తే గండం తగ్గుతుంది. ఐదవది కుంభరాశి. అవకాశం తలుపు తడుతుంది, కానీ తప్పు నిర్ణయం తాళం వేసేలా చేస్తుంది. అతి విశ్వాసం వల్ల ఒక ఛాన్స్ పూర్తిగా పోయే ప్రమాదం ఉంది. ఈ సమయంలో చేసిన చిన్న తప్పు భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. ఆలోచించి అడుగు వేస్తే అదృష్టం మారుతుంది. భయపడకండి. బుధుడి దోషం తగ్గించేందుకు ఈ పరిహారం చేయండి. మొట్టమొదటిగా బుధవారం పచ్చని వస్త్రం ధరించండి. రెండవది గోమాతకు పచ్చగడ్డి వేయండి. మూడవది ఓం బుధాయ నమః అని 11 సార్లు జపించండి. నాలుగవది ఎవరినైనా మోసం చేయకండి. ఐదవది మాటల్లో నిజాయితీ పాటించండి. ఇది చేసిన వాళ్లకు నష్టం తగ్గి అదృష్టం తిరిగి వస్తుంది. మీ రాశి ఏదో కామెంట్ చేయండి. ఈ వీడియోని బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ముందు జాగ్రత్త అందరికీ అవసరం. ఇలాంటి మనీ మరియు జ్యోతిష్య వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.